ఈరోజు ట్రంప్ చేస్తున్న పనికి, సారీ, ట్రంప్ చేస్తున్న కంపుకి అమెరికన్లు వణికిపోతున్నారు. చాలా ప్రాక్టికల్గా ఈ మాట చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు అమెరికాది ఆధిపత్యం ఉందన్నట్టు, నేనేదో అగ్రదేశం అన్నట్టు ఇతర దేశాల మీద అడ్డదిడ్డంగా ట్యాక్సులు పెంచుకుంటా పోతున్నాడు. పాకిస్తాను, బంగ్లాదేశ్ కన్నా మన దేశం మీద ట్యాక్సులు ఎక్కువ వేశాడు. ఏంటి అంటే భారత అరకం మా మీద ట్యాక్సులు వేస్తుంది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
అవునా? ఆహా, రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తూ రష్యాకు డబ్బులు చెల్లిస్తూ ఉన్నారు. ఆ రష్యా ఏమో ఆ డబ్బులతో ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. ఇది ఎందుకు నేను మీ మీద టారిఫ్లు పెంచుతున్నా అన్నాడు. కొద్ది రోజుల క్రితం ఆపరేషన్ సింధూర్, ఇదిగో పాకిస్తాన్తో ఇండియాతో నేనే మాట్లాడా, ట్రేడ్ గురించి మాట్లాడా, ఏ మాత్రం ఇప్పుడు కనుక యుద్ధం కనుక ఆగకపోతే ఇక ట్యాక్సులు పెంచని చెప్పేసి భయపెట్టా, అందుకే యుద్ధం ఆపారు అన్నాడు. పోరా బాబు, నువ్వు చెప్పేది ఏంది, అసలు ఎవరో మాదాన్ని ఇన్వాల్వ్ అయ్యేది ఏంటి? మొత్తం ఐక్యరాజ్య సమితి సభ్యత్వం ఉన్న దేశాలు 193 ఉంటే అందులో 190 దేశాలు ఆపరేషన్ సింధూర్లో ఇండియాకు సపోర్ట్ ఇచ్చాయి. కొత్తగా నువ్వేదో చెప్తే ఆపేదేంటి? ఆపింది ఎందుకు? టార్గెట్ రీచ్ అయ్యాం, ఉగ్రవాద స్థావరాలు ఏవైతే మేము తుత్తునీళ్ళు చేసేసాం, అండ్ 100కు మంది పైగా టెర్రరిస్టులను చంపేశాం. ఈలోపు director general of military operations వచ్చేసి పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళు బా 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 చాలు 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 అన్నట్టు బతిలాడుతూ ఉంటే వాళ్ళు ఎయిర్ బేస్ స్టేషన్ కూడా మొత్తం లేపు అవతల పడేశాక ఇక అప్పుడు మనమే యుద్ధం ఆపాం. ఎందుకు? ఓ పిచ్చి కుక్కను కొట్టేటప్పుడు కానీ ఒక పావును కొట్టేటప్పుడు కానీ మనకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అదే మనం చేసాం. అయితే దీనిని చూసి ఆ క్రెడిట్ తాను కొట్టాలని చెప్పేసి ట్రంప్ చేసినటువంటి గబ్బుని, ఆ కంపుని మన రాహుల్ గాంధీ ఇక మరికొంతమంది నాన్ NDA బ్యాచ్ నమ్మేశారు. నమ్మేమన్నారు, ట్రంప్ చేతితో యుద్ధం ఆపారంట, ట్రంప్ కోసం యుద్ధం చేశారా, ట్రంప్ చేతితో మోడీ కీలు బొమ్మంటే అద్దని దాన్ని పార్లమెంట్ సాక్షిగా మొన్న మోడీ క్లియర్ చేశాడు. అంతకుముందు ప్రపంచ వేదికపై మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ క్లియర్ చేస్తారు. అయినా సరే దేశం మీద మనం ఎడ్డదిడ్డంగా మాట్లాడుతున్న విషయం కూడా గుర్తు లేకుండా అదేదో మోడీ మీద మాట్లాడుతున్నట్టుగా ఫీల్ అయిపోయి పిచ్చి పిచ్చి ప్రేరేపణలు కూశారు. ఈ మూమెంట్లో ఏమైంది, ఛాన్స్ లేదురా బాబు, మేము ఎవరో చెప్తే ఆపలేదు, మాకు మేమే ఆపాం, ఇది విషయం చెప్పేశారు. ట్రంప్ పరువు పోయింది. ఎందుకు అప్పటికే రాహుల్ గాంధీ లెక్కేస్తా కూర్చున్నాడు, ట్రంప్ ఎన్నిసార్లు చెప్పాడు, ట్రంప్ ఎన్నిసార్లు చెప్పాడు అని. ఏం చెప్పాడు? నా వల్ల యుద్ధం ఆగింది అని. ఇన్నిసార్లు చెప్పాడు ట్రంప్, అన్నిసార్లు చెప్పాడు అని చెప్పేసి హడావడి. దానికి తోడు రేపు america ఎన్నికల్లో ఉన్న రాహుల్ గాంధీ పోటీ చేయబోతాడని చెప్పేసి డౌట్ వస్తుంది నాకు. ఎందుకంటే రిపబ్లికన్ పార్టీ అధినేత అన్నప్పుడు అక్కడ ట్రంప్, then ఆ ట్రంప్ వచ్చేసి భారతదేశాన్ని డెడ్ ఎకానమీ అన్నాడు. వాస్తవానికి ఫుల్ రైజింగ్లో ఉన్న ఎకానమీ మనది.
రేప మాపో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మన దగ్గర అవతరించబోతోంది. America, చైనా ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఉంటే థర్డ్ మందే కాబోతాం. ఇటువంటి మూమెంట్లో మన దగ్గర డెడ్ ఎకానమీ అంటే దానిని పట్టుకుని రాహుల్ గాంధీ వచ్చేసి డెడ్ ఎకానమీ నిజమే, మోడీ హయాంలో మొత్తం అభివృద్ధి కుంటుపడింది, పిచ్చి పిచ్చిగా ఏదో కోతలు కూసేశాడు. ఇక దాంతో చిర్రెత్తుకొచ్చింది. ఎందుకు మన పబ్లిక్ని అమ్మేస్తారు కదా, లీడర్ ఆఫ్ అపోజిషన్ అయ్యి ఉండి ఆ రకంగా మాట్లాడుతుంటే మొన్నటిగా మొన్న చైనా వచ్చేసి 2000 చదరపు కిలోమీటర్లు ఆక్యుపై చేసింది, మన జవాన్లు సరిగా పోరాడలేకపోయారు, మోడీ వచ్చేసి ఆ భూమిని చైనాకి ఇచ్చేసాడంటే సుప్రీంకోర్టు తిట్టింది. నువ్వు భారతీయుడివేనా అసలు, ఒక ఇండియన్ అయి ఉండి ఇండియన్ సోల్జర్ యొక్క ఆత్మ మనం దెబ్బతినే విధంగా అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి గట్టి క్లాస్ పీకింది. అండ్ పరువు నష్టం ఏదైతే ఇస్తున్నారో అది స్టే ఇచ్చింది తప్ప కొట్టేయలేదు. దాంతో అప్పుడు కూడా అర్థమైంది ఏంటంటే ఈ నాన్ ఎన్డీఏలో మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ఉంటే రాహుల్ గాంధీ మోడీ మీద కోపంతోనో బీజేపీ మీద అక్కస్తోనో దేశం మీద పడిపోతున్నాడు నెగిటివ్ వేలు. అలా ట్రంప్ మొన్న పిచ్చి పిచ్చి కోతలు కూస్తే దాన్ని కూడా వత్తాసు పలికాడు. ఇక ఇట్ట కాదురా బాబు అని చెప్పేసి ఇక మోడీ ఓ డెసిషన్ తీసేసుకున్నాడు. రష్యా నుంచి మేము చమురు ఆపేది లేదు, మేము చమురు కొనుగోలు చేస్తాం. అండ్ రష్యాకి సంబంధించి పుతిన్ కావచ్చు, అక్కడ విదేశాంగ శాఖ మంత్రి వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ట్రంప్ ఒక ట్రేడ్కి సంబంధించి ఈరోజు ఇది పై చేయి ఉండొచ్చు, బట్ ఇందులో ఎవరు విజేతలు కాదు. అంటే up and down up and down అవుతూనే ఉండేది. China, Bharat, Russia, Brazil, South Africa ఈ 5 దేశాలు కలిసి ఉన్నది బ్రిక్స్ అంటారు. నాకు తెలుసు వాళ్ళు టాప్ ఇంక ఇవే, ఎక్సెప్ట్ america, ఫ్రాన్స్ లైక్ చిన్న చిన్న దేశాలు పక్కన పెడితే. america జనాభా ఎంత తిప్పితే కొడితే 35 లోపే ఉండేది, 35 కోట్ల లోపే. మన ఉత్తరప్రదేశ్ జనాభా దానికన్నా ఎక్కువ. సరే, విషయం ఏంటి ఇప్పుడు, ఈ బ్రిక్స్ దేశాలు కనుక ఒకటైపోయి కామన్గా ఉన్నటువంటి ఈ ట్రేడింగ్లో ఎకానమీ అనేది ఏదైతే ఉందో మార్పులు చేర్పులు చేసేటప్పుడు డాలర్ రూపంలో కాకుండా ఈ బ్రిక్స్ కూడా కరెన్సీ ఫార్మేట్ పెట్టుకొని అది కనుక అటు ఇటు ఎక్స్చేంజ్ చేసుకుంటా పోతే america డాలర్ వాల్యూ పడిపోయింది. అండ్ ఎక్కడైతే america నుంచి వీళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటూనే ఉన్నాయో ఆ వస్తువులు కావచ్చు, ఆ టెక్నాలజీ కావచ్చు, ఈ దేశాలలోనే లేదు వేరే చిన్న దేశాలతో కలగలిపి అయిపోయి వీళ్ళు తయారు చేసుకుంటే america నుంచి ఆ టెక్నాలజీని వాడేవాడు ఉన్నాడు, వస్తువులు కొనేవాడు ఉన్నాడు. దానికి అప్పుడు ఏమైంది, ఇక్కడవన్నీ కూడా అమెరికాకు అవసరం అవుతాయి కదా, అప్పుడు ఆటోమేటిక్గా america కూడా ఎక్కువ చెల్లిస్తూ పోవాలి. ఇలా ఎక్కువ చెల్లిస్తూ పోతూ ఉన్నప్పుడు అక్కడ వచ్చేసి ఫిజికల్ డెఫిసిట్ అని అంటారు అనమాట. సబ్జెక్ట్ కరెక్ట్ అండి, యాక్చువల్గా ఇది విదేశీ మారకాలకు అన్నప్పుడు ఫారిన్ ఎక్స్చేంజ్ వాల్యూ వర్డ్ కరెక్ట్ గుర్తు రావట్లేదు. ఏంటంటే ఇప్పుడు నేను అమెరికాకి 1,00,000 కోట్లు ఎక్స్పోర్ట్ చేశాను వర్తన ప్రోడక్ట్, ట్రేడ్ డెఫిసిట్ అండి. సో then ఈ america వాడు వచ్చేసి మనకు వచ్చేసి ఒక 20,000 కోట్లు ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. అప్పుడు 80,000 కోట్లు వర్త్ వచ్చేసి ఏంటి, మనకి america డబ్బును మనకు చెల్లిస్తున్నాడు. Then విదేశీ మారక నిల్వలు అప్పుడు చూసుకుంటున్నప్పుడు మన దగ్గర డాలర్ బోల్డ్ అని ఉంటాయి, వాడి దగ్గర రూపాయి తక్కువ ఉండేది. అప్పుడు ఏమైంది, రూపాయి వాల్యూ పెరిగితే డాలర్ వాల్యూ పడిపోయింది.
సరే, చెప్పుకుంటూ పోతే రానున్న రోజులలో అమెరికాకు సంబంధించి వేరే వేరే దేశాల వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు తప్ప వేరే వేరే దేశాల వాళ్ళు america నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే తగ్గిపోద్ది. ఈ మూమెంట్లో make in India, make in India అని చెప్పేసి డే వన్ నుంచి మోడీ చెప్తూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో మన దగ్గర ఉన్నటువంటి టెక్ దిగ్గజాలు కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి మెకానికల్ ఇంజనీర్స్ కావచ్చు, ఎక్స్పర్ట్స్ కావచ్చు, వీళ్ళంతా కలగలిపి విదేశీ కంపెనీలతో కలగలిపి మన దేశంలో కనుక ఇండస్ట్రీస్ పెట్టగలిగితే, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయగలిగితే అద్భుతాలు మనం చేస్తారు. ఇప్పటికే ఏఏలో కూడా చాట్ జీపీటీ, డీప్ సీక్ అన్ని ఓవర్కమ్ చేసే విధంగా పర్ప్లెక్సిటీ అని చెప్పేసి మనదే ఉండేది, మన ఇండియన్ క్రియేట్ చేసింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్. ఇలా చెప్పుకుంటే ప్రతి చోట కూడా మనది దూసుకుపోతూనే ఉంది. రానున్న రోజులలో ఎలా మా అమెరికాలో ఉన్నాడో చూసారా, అతని చేతిలోనే ట్రంప్కి చావు దెబ్బ తప్పదని నాకు అనిపిస్తుంది. ఇప్పటికైనా అమెరికన్లు మేల్కొని ట్రంప్ని కనుక కట్టడి చేస్తే సరే సరే, లేదంటే ఓ ఉక్రెయిన్ లాగో ఓ పాలస్తీనా లాగో అనకూడదు. కానీ ఈరోజు ఏవైతే అల్లల్లాడిపోతున్నాయో అలా అల్లాడిపోతారు. అంతెందుకండి, ఇజ్రాయెల్కి మన ఇరాన్ మీద యుద్ధం అన్నప్పుడు america సాయం చేసిందా? ఇజ్రాయెల్ సైతం ఈ ఇండియాకి సంబంధించిన ట్యాక్సుల విషయంలో america తప్పు చేసిందని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పేశాడు. ఇది తాత్కాలికమే, రాను రోజులు అన్నీ సెట్ అవుతాయి. అండ్ ఇండియా వచ్చేసి దాన్ని సార్వభౌమాధికార విషయంలో ఎవరికి తలవంచదని చెప్పేసి చెప్పేశాడు. మన జయశంకర్ అదే చెప్పాడు, మోడీ అదే చెప్పారు. రీసెంట్గా ఈ యుద్ధ విమానాలు అంటే అనుకోవచ్చు, యుద్ధ విమానాలు కాదండి, యుద్ధ రంగంలో వాడతారనమాట. ఈ నేవీకి సంబంధించి, ఎయిర్ ఫోర్స్ సంబంధించి వాడతారు. P-8 Boeing విమానాలు అంటారు. దగ్గర దగ్గరగా 36,000 కోట్లు వర్తున్నటువంటి విమానాల డీలు మనల్ని ఆపేశారు. వాస్తవానికి ఇది 2021లో అయిన డీలు, ఇది 2025 ఇప్పుడు ఆపేశారు. కారణం, మన దగ్గర నుంచి ఏవైతే అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నామో that means వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, దాని మీద 50% ట్యాక్స్ అన్నాడు. వాడు తయారు చేసే బోయింగ్ విమానాలు కూడా మనమే రా మెటీరియల్ కావచ్చు, లేదన్నప్పుడు దాన్ని ఏం చెప్పాలి, చిన్న చిన్న టూల్స్ అన్నట్టు లైక్ కావాలి మనం చేయాలన్నమాట. వాడన్నీ అసెంబుల్ చేసుకొని విమానం రెడీ అంటాడు. మరి అది మనం కొనుక్కోవాలి, అవసరమా? అదే మనం తయారు చేసుకుంటే బాలా ఆ బాబు అన్నారు. మొన్నటి మన ఫైటర్ జెట్లు F-35 ఏవో వాటిని ఆ బాబు అన్నారు. america నుంచి అత్యధిక మొత్తంలో మనం ఈ యుద్ధానికి సంబంధించినటువంటి వెపన్స్ కానీ ఫ్లైట్స్ కానీ రిమైనింగ్ మొత్తం కొనుగోలు చేసి మనమే. ఈరోజు అవన్నీ ఇంకా అక్కడ ఏం చేసుకుంటాడు, ఖాళీగా పెట్టుకుంటాడు. అండ్ అక్కడ ఉన్నట్టు అమెరికన్లు ఏం చేస్తారు, ఆల్రెడీ ఉన్నటువంటి వాడేస్తారు. కొత్తగా అన్నప్పుడు ట్యాక్సులు పెరిగిపోయింది, మరి ఏం చేయాలి, వాళ్ళే తయారు చేసుకోవాలి. ఆ ఐదు వాళ్ళకు ఉందంటే నో వే. సో అంతిమంగా చేతులారా అమెరికాని సర్వనాశనం చెబుతున్నాడు ఈ ట్రంప్. అండ్ మన భారతదేశం వచ్చేసి మరింత రేజింగ్లోకి పోయింది. సో భయపెడుతున్నా అని చెప్పేసి అనుకుని బొక్కబార్లా పడ్డాడు ట్రంప్. అండ్ షాకుల మీద షాకులు అమెరికాకి ఇస్తున్నాడు మన మోడీ. ఓవరాల్గా అన్నప్పుడు మన భారతీయులు మరింత రెట్టించిన ఉత్సాహంతో మేక్ ఇన్ ఇండియాతో ప్రపంచానికి అగ్రదేశంగా త్వరలో మన వాళ్ళు ఉండబోతారు. మీన్ వైల్ చైనా సైతం క్లియర్ కట్గా చెప్పేసింది, ఎవర్రా బాబు నువ్వు ఎవరి మీద ట్యాక్స్లు వేస్తావు, ఏం చేస్తావు, ఎవరిని బెదిరిస్తావు నువ్వు, ఛాన్సే లేదమ్మా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. రష్యా మనకు సపోర్ట్, చైనా మనకు సపోర్ట్. వరల్డ్లో టాప్ మోస్ట్ కంట్రీస్ అన్నప్పుడు Britain country, I mean Europe countries, అవి మనకు సపోర్ట్ అండ్ మనతో ట్రేడ్ డీల్లో ఉన్నాయి. ఏకాక అయిపోతుందండి america అయితే. ఇప్పుడు చెప్పండి, ట్రంప్ కంపు చేసి america ని ఏం చేస్తున్నాడు? కింద కామెంట్లో తెలియచేయండి.